రి మండలం పెద్దపడవల బడవల గ్రామ ముందుకు వచ్చే ముందుకు యువకులకు పెద్దలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము వద్ద కిష్టమాదిగా ఉద్యమం ముప్పై ముప్పై సంవత్సరాల పోరాటం చేస్తున్నారు పెద్దలు పచ్చితరండి ముప్పై ఉద్యోగంలో పనిచేసినారు ఇప్పుడు కూడా చేస్తున్నారు కనుక ఎందుకంటే జాతి కోసం జాతి భవిష్యత్తు కోసం మంతకు ఇష్టమైన ఎస్సీ వర్గీ కోసం ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది త్యాగాలు చేసినారు ప్రాణం ప్రాణాలు మన తాడపతిలో గెల్లబల్లి రవీంద్ర గారు కాల్చుకొని ఎస్సీ వర్గం కోసం చేయగలరు చేసినాము అందరికి తెలియజేస్తున్నాము ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎన్నో సాధించుకున్నాం ఇప్పుడు సుప్రీం కోర్టు జడ్జిపోయిన దాడి జరిగిందన్న ఓ దళితుడు స్వతంత్రం వచ్చి స్వతంత్రం వచ్చి డెబ్భై సంవత్సరాలు కాస్తున్నా సుప్రీం కోర్టులో దళితులు లేరు సుప్రీం కోర్టులో దళితులు లేరు ఇతను రెండో వ్యక్తిగా మన దళితుడు నియమించడం జరిగినది నియమిస్తానే అతను ప్రవాహ స్వీకారం ఎవరి దగ్గర చేయలేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర ప్రవాహ స్వీకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర పోయి ఆ విగ్రహాన్ని పూలమాల వేసి కాళ్ళకు నమస్కారం చేసి అందరికి జై భీం అన్నాడు జై భీమని పోయి ధర్మశాస్త్రీలు కూర్చొని తీర్పిస్తున్నాడు కొంతమంది జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక ఇతనిపై కుట్ర అన్నాడు సుప్రీంకోర్టులో పెట్టారులే అగ్రవరాలే మొత్తం సుప్రీంకోర్టు లో వల్లే లాయర్లు వల్లే అంత వల్లే దళితులు అస్సలకే లేరు ఇద్దరు జడ్జిలు తప్ప మన రెండో వ్యక్తి బిఆర్ గవాయి గారు గవాయి గారు మన దళితుడు దళితుడు కనుక సుప్రీంకోర్టు జడ్జి జడ్జిగా మన మన దళితుల బిడ్డ జడ్జిగా తీసు సుప్రీంకోర్టు లో జడ్జి ప్రధాన జడ్జిగా ఉన్నాడు జీర్ణించుకోలేక కుట్రబడినారు కుట్రబడి అతనికి అనుకూలంగా తీర్పు లేదని చేసి ఇసు చేయడం జరిగినది జడ్జి పైన చాలా జడ్జి పైన పూర్తి ఇసుకేస్తారు ఇంతవరకు కేసు లేదు ఓసారి చూడండి పాల్గొన్న ప్రాంతంలో ఓ సెలుగు ఒక యాదవ్ దారి జరిగితే సుమోటి కింద కేసు కడతారు పోలీసులు జడ్జి పైన దారి కేసు కట్టలేదంటే ఓ దళితుడికి ఎంతో అమానము ఒకసారి ఆలోచించుకోండి ధర్మ ప్రకారం ధర్మ న్యాయ ప్రకారం రాజ్యాంగ ప్రకారం సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం సుప్రీంకోర్టు జడ్జి

లక్షల లక్షల మంది మంది మొత్తం హైదరాబాద్ నవంబర్ లక్షలాది మంది విజయవంతం చేసిన విజయవంతం చేసినాం మనం అందరం కలిసి కొంచెం చేసినాడు మంత కృష్ణమాది గారు మా పైన దాడి చేస్తున్నారు వచ్చినా ఇంతవరకు ఏ ధర్మం మనం కాపాడలేదు మన అత్యాచార్యా చేసినా దాడి చేసిన మన పైన అన్ని విధాల ఘాటకతో కినా చేస్తుండే ఎందుకంటే అట ఆటారాని కులం ఊరు పెట్టి వెళ్ళే కులం మనం ఎదురు అయితే స్నానం రోజులు ఉంచుకునే పరిస్థితి లేదు ఉంచుకు పరిస్థితి లేదు అలాంటి కులాని ఈ రోజు మత కష్టపడే దేశం దేశ దేశానికే మాది ఒక గుర్తింపు గౌరానికి మాది గంటల గారు అలాంటి జాతి మంది

அத்தி வந்து அது

నో ఆ 18 దినం ఇక్కెలా 18 దినం చలో ఢిల్లీ కావాలనే ఆ మా మదకష్టవాలు కనుగొరకు నేను జంపై దమే ఉంటా జుగొవాయ్ మేమ బెపడలా నేను కనుగొతే అదెను నానుగా కావదుతలావో ఇక్కడ నేను ఇటు వస్తాండి నేను ఇక్కడ తో అవని అని జ్ఞాని ఇంటర్వ్యూ ఓకే చేజేసు పడలా దక్షిణగా మధ్య నిండితాడు సరా సిబి రవి

আটন <laughs> চ <laughs> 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 <I don't know. laughs> और चलाले मानसिक पद्धति तुम्हारा एकक और चलाले मानसिक पद्धति तुम्हारा एकक और चलाले चलो दिल्ली विजय उत्सव है ना नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है ना नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है चलो दिल्ली की नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है चलो दिल्ली की नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है चलो दिल्ली की नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है चलो दिल्ली की नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है चलो दिल्ली की नवंबर 17 ना जयवंदन जयवंदन उत्सव है देखिए गवर्नमेंट जैसा बचता हूं चलो दिल्ली के नवंबर 17 ना गवर्नमेंट जैसा बचता हूं चलो दिल्ली के नवंबर 17 ना माननीय श्री मंत्री जी माननीय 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 अध्यक्ष माने और माननीय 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 अध्यक्ष माने और माननीय अध्यक्ष माने अध्यक्ष माने जबकि पर डाकिशन वादी इवेंट करे जबकि पर डाकिशन वादी इवेंट करे जबकि पर डाकिशन वादी इवेंट करे